నమస్తే, welcome to M K T V. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సనాతన ధర్మ సారథి, మన దేశంలోనే మన రాష్ట్రంలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ మన సనాతన ధర్మంపై దాడి జరిగినా, సనాతన ధర్మానికి ఏ విధమైనటి హాని జరిగినట్టు తెలిసినా ముందు అక్కడ వాలిపోయే వ్యక్తి గురుగారు స్వామీజీ శివరుద్ర సాధువు గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు. శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమి, దీన్నే రాఖీ పౌర్ణమి అంటాం. ఆ రోజు జంధ్యాల పౌర్ణమి, హయగ్రీవ జయంతి, ఇట్లా అంది చాలా ముఖ్యమైన పండుగ.
మూడు నాలుగు ఉన్నాయి.
ముఖ్యంగా మనం ఏంటంటే రాఖీ అంటాం. నిజంగా అసలు రాఖీ పండుగ విశిష్టత ఏంటి? రాఖీ ఎవరు ఎవరికి కట్టాలి అంటే అన్నా చెల్లెళ్ళకి సంబంధించిన పండుగనైనా అసలు రాఖీ ఎవరికి ఎవరు కట్టొచ్చు అంటే భార్య ఒక ఆవిడకి అన్న లేడు, తను ఎవరికి కట్టొచ్చు, ఎవరు ఎవరికి కట్టడాన్ని రాఖీ అంటారు. అసలు రాఖీ విశిష్టత ఏంటి?
ముమ్మాటి ఒక రాఖీ పండగ వివరణ ఇప్పుడు సమాజానికి చాలా అవసరం.
మెయిన్
ఎందుకంటే చాలా మంది ఆడపిల్లలు రాఖీ కట్టే పండగ అంటే ఎక్కడెక్కడో ఊర్లు దాటొస్తారు, ఎక్కడెక్కడో హాస్టల్లో ఉన్న వాళ్ళు ఎక్కడో లండన్ అమెరికాలో ఉన్న అన్నయ్యలతో మాట్లాడుతూ ఉంటారు.
అవును,
ఇక్కడ కొంతమంది కొంతమంది కుటుంబంలో ఉన్న వాళ్ళు కొంత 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 వివరణ తీసుకుంటూ ఉంటారు. కాబట్టి రాఖీ పండగ అనేది స్త్రీ రక్ష నుంచి పురుషుడి యొక్క రక్ష కోసం, అంటే స్త్రీని కాపాడగలిగిన ఒకే ఒక్క వ్యక్తి అన్నయ్య, తమ్ముడు.
ఓకే,
ఆయన రియాక్ట్ అయినట్టుగా ఎవరు రియాక్ట్ గారు.
ఎగ్జాక్ట్,
ఇదొక్క విషయం. చాత కాలేదు, ఆయన గారికి బలం లేదన్న అన్నా తమ్ముళ్ళు కూడా శత్రువు మీద దాడి చేస్తారు.
అవునండి,
ఇది మన దగ్గర ఉన్న గొప్పతత్వం. అంటే blood is thicker than water, అంటే మన దగ్గర రక్తానికి ఆ విలువ ఉంది.
ఎస్,
కాబట్టి ఈ శాస్త్రానికి మన దేవతలు ఏమిచ్చారు అంటే ఎంత ఈ పండుగ ఎలా కొనసాగొచ్చిందని అంటే, వామనావతారంలో ఉన్న నారాయణుడు అంటే మహావిష్ణువు ఒకసారి భూమండలానికి వచ్చి బలిచక్రవర్తి గారిని ఏమంటారు, మూడు అడుగులు, మూడే పాదకులు అంటే ఆయన గారు ఓహో ఈయన ఈ ఉన్నడే ఇంత రెండు అడుగులు అడగడు ఏడు పెడతాడు, ఇటు చిన్న చిన్న వేస్తాడులే నాలుగు అడుగులు అని అనుకుంటే ఆయన గారు ఒక అడుగేమో ఆకాశం మీద పెట్టేశాడు, రెండో ఆకాశం భూమి మీద పెట్టేసరికి మూడో అడుగు ఈడ పెట్టాలి అని అడిగేసరికి అమ్మా ఇది పెద్ద సమస్య ఏర్పడింది, ఇక పెట్టిన ఆయన నా నెత్తి మీద ఏదో అనుకుంటే ఏదో వేసావు అని అనేసి ఆయన తల పెడతాడు, ఇలా తల ఉంచి.
అవును, మూడు పాదలు, మూడు అడుగులు జాగా అడుగుతారు. ఒక అడుగు భూమి
అప్పుడు తండ్రి కడప ఆయన గారి యొక్క పాదాన్ని అలా కుడి పాద పిల్ల లోపలికి తీసుకెళ్తాడు.
తొక్కితే తొక్కితే పాతాళం వరకు.
భూమండలానికి తొక్కేసినప్పుడు ఆయన సుతలానికి వెళ్తాడు.
ఓకే,
పాతాళం అంటేనేమో ఏడు లోకాల కింద, అతల్ల వితల్ల సుతల్ల మహాతల రసాతల తలాతల పాతాల.
కింద, ఓకే, సుతల పాత,
ఈయన సుతల అనే మూడో లోకం వరకు వెళ్తాడు భూమిలోకి.
ఓకే,
వెళ్ళిన తర్వాత తండ్రి ఆయన గొప్పతనాన్ని మెచ్చి, ఇంతటి అమాయకుడు అసలు మూడు అడుగులు అడగగానే ఇచ్చేసింది కాక తలమై తల మీద కాలు పెట్టి భూమిలోకి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి అక్కడికి ఆపుతాడు. ఆపి నేను మీ మంచితనాన్ని మెచ్చి మీ గౌరవాన్ని మెచ్చి మీకు సహాయపడదామని నిర్ణయించుకున్నా. ఏదైతే లోకంలో నువ్వు ఉన్నావో ఇప్పుడు సుతల అని ఈ లోకంలో, ఈ లోకానికి నువ్వు అధిపతి అవుతావు, ఈ రాజ్యాన్ని నువ్వు కాపాడుకుంటావు అని అన్న తర్వాత ఆయన చాలా ఆనందపడ్డాక, ఇక మీరు ఎక్కడికి వెళ్తారు, ఎక్కడికి వెళ్ళేది లేదు, మీరు నాకు సహాయపడుతున్నారు కాబట్టి నా ద్వారానికి పాలకుల్లాగా ఉండిపోండి అక్కడ అని ఆ ద్వారపాలకుల్లాగా పెట్టుకుంటాడు.
ఓకే.
ద్వారపాలకుల్లాగా పెట్టుకుంటే మహావిష్ణువు అనే సంగతి తెలియదు. ఆయన వచ్చింది ఒక చిన్న బ్రాహ్మణ రూపంలోనే ఉండడం చేత ముచ్చటగా ఉండడం, సరే అక్కడ కూర్చో, వస్తున్న పో పోయే వాళ్ళని మాట్లాడించు పలకరించు నా తరుణం చూడగానే ఈ మాట ఆ మాట ఆ మాట ఆ మాట మహావిష్ణువు ఇంకా రావట్లేడని నా తల్లి జగన్మాత అక్కడ కూర్చొని ఎంతో కంగారు పడుతూ ఉంటది.
అవును.
లక్ష్మీమాత ఇంకా రావట్లేడేంది నారాయణుడు, ఇంకా రావట్లేడేంది అని ఆలోచించిన తర్వాత ఎక్కడా కానరాడు. మహాముక్కంటి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ఉన్నది విశేష వివరణ అంటే తండ్రి ఆలోచన చేసి దివ్య దృష్టి చూసి సుతల అనే లోకంలో ఉన్నాడు అమ్మా నా తల్లి లక్ష్మీమాత, మీరు వెళ్ళేసి అక్కడి నుంచి తీసుకురావాలి. కానీ హరి హరిభక్తితో ఉన్న ఒక నరుడి దగ్గర ఆయన గారు చిక్కులో ఉన్నారు, అంత సులభంగా రాడు.
ఓకే.
భక్తి మానవులని మానవుల నుంచి పరమాత్ముడి వరకు చేర్చి అత్యంత ముఖ్యమైనదే భక్తి. ఆయన మనస్సును నచ్చి ఆయన మంచితనాన్ని నచ్చి అక్కడే బందీ అయి ఉన్నాడు నారాయణుడు. మీరంత సులభంగా పిలిస్తే రాడు. నీ తెలివికి పన్నం పెట్టాలి, నీ తెలివికి ఆలోచన చేయాలన్న ఆ తరుణంలో అమ్మ ఏం చేస్తుందంటే ఊరూరా ఊరూరా వెతుక్కుంటూ వచ్చినట్టుగా ఆలోచన చేసి కిందికి సుతలానికి వస్తుంది స్వామి.
ఓకే.
సుతలానికి రాగానే ఈయన గారు అడుగుతారుగా, ఆ ఎవరమ్మా ఏంది అంటే, ఆ నేను నా పెనిమిటి తప్పిపోవడం చేత వెతుక్కుంటూ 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 వచ్చాను. నేను ఆడబిడ్డని అవ్వడం చేత ఇప్పుడు ఎటుపోయినా నాకు రక్షణ లేదు. మీరు నాకు ఈ ప్రాంతంలో ఉండే చోటిస్తే నా పెనిమిటి దొరకగానే వెళ్ళిపోతానంటే తండ్రి ఆయన అన్న మాట ఏంటంటే అప్పుడు బలిచక్రవర్తి, అమ్మా నేను నీకు అన్నలాంటి వాడిని, నువ్వు ముమ్మాటికి ఇక్కడ ఉండవచ్చు, నీ పెనిమిటి వెతుకులాటలో నేను సహకరించి నీకు తోడుంటాను అని చెప్తాడు.
ఓకే.
చెప్పిన తర్వాత కొన్ని రోజులు అమ్మ అలా ఉండి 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 ఒక సమయం రాగానే మీరు అన్నారు ఇందాక జంజముల పండగ అని, జంజముల పండగ అని అంటారు మన దగ్గర, రాఖీ పండగ కాదు ఇది, జంజముల పండగ.
అవును.
అయితే ఈ తరుణంలో మొన్న నాగుల పంచమి వెళ్ళింది కదా, ఈ నాగుల పంచమి రోజు అమ్మ అక్కడికి వెళ్తుంది భూమండలానికి.
అవును. ఓకే.
వెళ్ళినప్పుడు ఆయన గారి చేతికి ఏం చేస్తుందంటే ఏడు రంగులతో ఉన్న పత్తిని కడుతుంది. ఇలా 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 దారంలాగా చేసి కుడి చేతికి బలిచక్రవర్తి కడుతూ ఉంటది. ఇలా కట్టినప్పుడు ఏమవుతుందంటే ఆయన గారికి అర్థం కాదు విషయం.
ఓకే.
ఇలా కట్టినప్పుడు అమ్మ అంటది, అమ్మ ఇది కట్టినావంటే ఇది నేను నీకు రక్షగా కట్టాను అన్నయ్య, ఇది పన్నెండు మాసాలు నీకు రక్షిస్తుంది, సుభిక్షంగానూ ఉండాలి, నా పెనిమిటి దొరికాడు, నా పెనిమిటి ఇక్కడే ఉన్నాడు అంటే ఆశ్చర్యపోతాడు. అదేంది ఎక్కడ దొరికాడు నీ పెనిమిటి నాకు తెలియదు అంటే, మీ ద్వారపాలకుడే మా పెనిమిటి, నా పెనిమిటి, ఆయన గారిని నేను తీసుకెళ్తాను, మీ అనుమతి ఏంటంటే, లేదు లేదు ఆయన ద్వారపాలకుడు, ఆయన ఎక్కడి అని ఈ మాట అనేలోపు నారాయణి రూపంలో అమ్మ లక్ష్మీ రూపంలో ఇద్దరు దర్శనం ఇవ్వగానే ఆయన గారు మనసు ఎంత ఆనందపడుతుందంటే, వచ్చింది మహావిష్ణువు, మా భక్తిని పరీక్షింపదలిచి వచ్చాడని కొంచెం గొప్పగా ఆలోచన చేసిన తర్వాత అప్పుడు ఆ పన్నెండు నెలలు కట్టిన పన్నెండు నెలలకు సరిపోయే కట్టిన ఆ రాఖీని చూసి ఆయన గారు ఏమడుగుతారంటే, అమ్మ నువ్వు ఇప్పుడు కట్టినా వెళ్ళిపోతున్నావు, మరి నాకు రక్ష ఎట్లా అంటే, నేను మళ్ళీ ఈ రోజు కట్టిన ఈ పంచమి రోజు నేను మళ్ళీ వస్తాను, నాగుల పంచమి. నాగుల పంచమి రోజు పుట్టలో పాలు వేయడానికి గల కారణం ఏంటంటే, తండ్రి సుతల లోకంలో ఉన్నప్పుడు ఆయన గారు ఎంబడి ఆదిశేషు కూడా వస్తాడు కిందికి.
అవును.
ఆదిశేషు ఉండడం చేత మనం పాల పాలు పుట్టలో పోస్తాం.
ఓకే.
అక్కడ కింద సుతల లోకంలో ఆయన ఉంటాడు. ఆదిశేషు ఎవరి పాన్పు? మహావిష్ణు పాన్పు.
మహాప
మహావిష్ణువు అక్కడే ఉన్నాడు, ఆదిశేషు అక్కడే ఉన్నాడు, లక్ష్మీమాత అక్కడే ఉండడం చేత ఆ పంచమి రోజే రాఖీ పండుగ జరిగేది మన దగ్గర.
ఓకే.
ఈ మీరన్న రాఖీ పౌర్ణమికి జరగకపోయేది.
పౌర్ణమికి.
ఆ పౌర్ణమికి అంతరార్థం చెప్తాం మళ్ళీ. అలా పాలు ఒకరి దారా ఒకరు, ఒకరి దారా ఒకరు పోస్తే, ఇప్పుడు మీరు పోసిన దగ్గర నేను పోస్తే ఏమంటే అలా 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 కింద మహావిష్ణువు దాన్ని స్వీకరిస్తాడు, ఆదిశేషువు కూడా ఉంటాడు అక్కడ అనేది పూర్వీకుల నుంచి వచ్చిన వివరణ.
సుతల్. ఓకే.
ఇది మన దగ్గర విష్ణు సహస్రనామాల్లో కూడా పలుకుతారు. ఇది మీరు గమనించి చూడాలి.
ఓకే.
గరుడ పురాణంలో కూడా ఒక దగ్గర వివరించబడింది. తర్వాత ఆదిశేషు గొప్పతనం కూడా చూడండి. సుతల లోకంలో ఉంటాడన్న సంగతి ఎవరికి తెలియదు. అసలు సుతల లోకంలో ఆయన ఉండడం ఎందుకంటే మహావిష్ణువు అక్కడికి వెళ్ళిండన్న సంగతి వామనావతారంలో రాసింది.
అవును.
ఇలా ఉన్నప్పుడు పంచమి, మొన్న పోయిన పంచమి రోజే మన వాళ్ళందరూ రాఖీలు కూడా కట్టుకునేవాళ్ళు.
ఓకే.
అమ్మ ఏం చేస్తుందంట అంటే, మా గురువుల ద్వారా తెలిసిన విషయం, ఇప్పటికీ కూడా లక్ష్మీమాత సుతల లోకానికి వచ్చి ఆయన గారికి చేతుకు తాడు కట్టి వెళ్తుందంట.
వాకి.
అంటే సంవత్సరానికి సరిపోయేది కట్టాలి. ఇక్కడ ఒక పాత్ర. ఆ విధంగా రాఖీకి ఒక పుట్టుకైతే, రెండో పుట్టుక శ్రీకృష్ణ పరమాత్ముడు చేసిన విశేష వివరణలోకి వెళ్ళాలి.
ఓకే.
ఆయన గారు మీరు వినిండవచ్చు, శిశుపాలకుడు, శిశుపాలుడు అని శ్రీకృష్ణుడి యొక్క అల్లుడు స్వామి.
అవును.
ఆయన గారు శ్రీకృష్ణుడి యొక్క మేనత్త నుంచి వచ్చిన వాడైతే, ఆయన గారు ఏం చేస్తారంటే పుట్టడం పుట్టడమే అందహీనంగా పుడతాడు. చాలా అందహీనంగా, నల్లగా, చూడ్డానికి భయంకరంగా పుడితే అప్పుడు ఆవిడకు ఒక వరం ఏముంటదంటే, ఎవరైతే నీ బిడ్డని ఎత్తుకుంటారో ప్రేమగా, ఆ బిడ్డ ద్వారానే ఆయన అందంగా అవుతాడు, మరణం కూడా ఆయనకు ఆచే ఆయన చేతుల్లోనే రాస్తుంది అని ఉంటది స్వామి.
ఓకే. అవును.
ఈమె తీసుకొచ్చి శ్రీకృష్ణుడు ఎత్తుకోగానే ఓయమ్మ బాగయ్యాడు, అప్పుడే మరణం ఉందంటున్నారు, ఇది ఎక్కడిది, నా బిడ్డని ఎలా అయినా కాపాడాలంటే తండ్రి ఏం మాటిస్తాడంటే, నేను నీ యొక్క బిడ్డని వంద తప్పుల వరకు చంపను, వందో తప్పు తర్వాత నేను ఆగలేను అని అన్నప్పుడు అలా ఆయన దాష్టికలు పెరిగి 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 వందో తప్పు జరగగానే తండ్రి ఏం చేస్తాడు, ఒక్కసారి చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని వదలగానే అది అలా పోయి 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 ఆయన తలని అలా తీసుకొని వస్తున్న సమయంలో ఈ చేతికి తగులుతుంది తండ్రికి.
అవును. వద్దు. అవును.
ఒక్కసారి తగలగానే ఆ రక్తం రావడం చేత అందరూ ఎక్కడో అక్కడ పరిగెత్తుతారు ఆయనకి ఏదైనా తేవాలని.
అవును. అవును.
పక్కనే ఉన్న తల్లి ద్రౌపది మాత ఆమె గారి యొక్క చీర ఇలా చింపి అక్కడ ఇమ్మీడియట్లీ అంటే అదే ఆలస్యం చేయకుండా కట్టడము.
చీర తెంచి.
తండ్రి చూసి ఎంతో ఆనందపడతాడు, ఎంత జాగ్రత్తగా ఆలస్యం చేయకుండా అక్కడున్న ఆలోచన కట్టడం చేత నీవు కట్టిన ఈ యొక్క వస్త్రం నిన్ను ఖచ్చితంగా కాపాడుతుంది అని అన్నదే మహాభారత ఘట్టం.
అవును, వస్త్రధారణలో చీరలు ఇచ్చారు.
ద్రౌపది వస్త్రాధారణలో తండ్రి ఖచ్చితంగా వచ్చి కాపాడతాడు ఆవిడని. అలా రెండు విధాలుగా పుట్టినది. ఇప్పుడు ఇక్కడ రక్ష కోసమే పుట్టింది అది. అంటే ఆ అమ్మ దగ్గర నుంచి వచ్చిన వస్త్రము కట్టడము చేత అన్నయ్య గారి యొక్క రక్ష ఖచ్చితంగా సుభిక్షత, కుటుంబాలు, గౌరవారాలు. ఇప్పుడు మీరన్న రాఖీ పండుగకు వస్తాం. ఇప్పుడు రాఖీ పండుగ ఎలా చేస్తున్నామంటే నార్త్లో ఒకలా చేస్తారు స్వామి, సౌత్లో ఒకలా చేస్తారు.
అవునండి,
మన దగ్గర చేసిందే మాట్లాడితే మన వాళ్ళందరూ ఏం చేస్తారనంటే రాఖీని కట్టేది పలు విధాలుగా ప్లాస్టికే కానీ ఆ చెంకీలే కానీ ఇంకేదో ఇంకా కడతారు కదా.
అవును.
ఏడు రంగులు ఉన్న పత్తితో చేసిన రాఖీ రక్ష.
ఓకే.
పన్నెండు నెలలు ఉండాలి ఆ రాఖీ. మన వాళ్ళు మ్యాక్స్ మ్యాక్స్ పన్నెండు గంటలు ఆ వృద్యోగ రీత్యానో ఇంకా జర్నీ తీసేస్తారు.
పన్నెండు గంటలు అంతే, ఉదయం కాగానే తీస్తారు.
అలా ఉండడం చేత ఏమవుతుందంటే స్వామి, ఆ రాఖీ యొక్క పట్టుత్వంలో ఇద్దరి మధ్యలో ఉన్న అన్యోన్యత, నిజమైన గౌరవం పరమాత్ముడు ఆజ్ఞ లోపిస్తుంది. పెట్టే పద్ధతిలో కూడా చూడండి, మన వాళ్ళు బొట్టు పెట్టేసి రాఖీ కట్టేసి మనం ఏదైనా పెడితే తీసుకుని చేసుకోవడం వరకు ఇచ్చేస్తారు, ఆశీర్వాద బలం తీసుకుంటారు కదా.
అవును, స్వీట్.
రాఖీ పెట్టే దాంట్లో కూడా వచ్చింది పరమశివుడే, లేకపోతే వచ్చింది శ్రీకృష్ణుడే, లేకపోతే వచ్చింది మహానారాయణుడే అని చెప్పేసి కట్టడమే ముఖ్యమైంది.
అవును
అలా కట్టినప్పుడు ఏమవుతుందంటే స్వామి, ఆ ఆశీర్వాద బలం బొట్లు చూడండి ఇలా కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు. మొత్తంగా చెంకిలు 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 పెట్టి నామాలు పెడతారు.
అవును
అలా పెట్టిన తర్వాత ప్రతి ఆడబిడ్డ కూడా చాలా తక్కువ శాతం మంది ఆడపిల్లలు డబ్బులు ఆశిస్తారు, అది వేరే విషయం. కానీ ఎక్కువ శాతంగా ఆడపిల్లలు ఆశించేది ఏంటంటే ఒక చీర పెట్టాలని ఆశిస్తారు. ఇది ముడి పడిందే బట్టలతోనే స్వామి, ఇది ముడి పడిందే వత్తితో పత్తితో.
అవును.
కాబట్టి వాళ్ళు ఆశించేది అన్నా వదినల చేతుల నుంచో, లేకపోతే తమ్ముడు నుంచో, లేకపోతే ఇంట్లో నుంచో ఒక చీర పెడితే వాళ్ళు ఆ చీరని ఎంతో గౌరవంగా ఊరంతా చెప్పుకుంటారు స్వామి. మీ ముందు చెప్పరేమో మా అన్న ఇచ్చిండు మా చెల్లి ఇచ్చిండు అని, కానీ ఆయన చెప్పేది ఎక్కడ, ఆమె వాళ్ళ ఊరికి పోయినాక కట్టుకొని ఎంతమంది చెప్పుకోదు. అదే కదా శివ అసలైన రక్ష అదే. కాబట్టి ఈ రాఖీ పండుగ రోజు అన్నకి రాఖీ కట్టిన తర్వాత నోరు తీపి చేసుకున్న తర్వాత ఈ ఆడపిల్లలు ఏం చేస్తారు, ఎక్కువ శాతంగా మనం గమనిస్తే ఆడపిల్లలు మన వాళ్ళు కూడా చేయాల్సిందే స్వామి. అందులో దీపాలు పెట్టి అందులో కొన్ని అక్షంతలు తీసి అన్నయ్య గారికి ఆశీర్వాద బలాన్ని ఇలా తిప్పి చూసి ఆ అక్షంతలు నెత్తి మీద వేసుకోవడం చేత ఆయన గారి మనస్సాక్షిలో నుంచి వచ్చిన ఆశీర్వాద బలం పనిచేస్తుంది. కాబట్టి నిజమైన రాఖీ పండుగను అందరూ చేసుకునడానికి చరిత్ర చెప్పింది ఇది. కాబట్టి చాలా మంది పాటించాల్సింది ఏంది, ఆశీర్వాదం నిజంగా తీసుకోవాలి, ధర్మాన్ని కాపాడే విధంగా తీసుకోవాలి, అందరూ పాటించాలి.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఆ మహాభారతంలో ఉన్న స్త్రీలే కావచ్చు, కాబట్టి వాళ్ళందరికీ కూడా నిజమైన రాఖీని కట్టాలి. కొంచెం అశ్రద్ధ చేస్తారు స్వామి, ఎందుకు వచ్చింది కూడా డబ్బులో వచ్చిందా అని.
అవును.
కానీ ఏ ఆడబిడ్డ ఆశించదు. నాకు తెలిసేది అలా ఆశించే ఆడపిల్లలు లేరు.
ఓకే, అంటే మీరు రాఖీ పండుగ రోజు రాఖీ కట్టించుకునే అన్నలకి ఏం చెప్తారు, ఏం చేయ?
ఆ రాఖీ కట్టించే అన్నలందరికీ కూడా, అక్కా చెల్లెలందరూ కూడా ఆశించేది మా అన్న ఓసారి ఇంటికి వస్తే బాగుండు, మా అన్న ఒకసారి, మా తమ్ముడు ఓసారి ఇంటికి వస్తే బాగుండు. రక్షకుడై ఉండాలి. రక్షకుడు కాబట్టే రాఖీ పండుగ ఈరోజు కడుతున్నాం. రాఖీని చేతుకు కట్టడం ద్వారా ముల్లోకాధిపతుల ఆశీర్వాదం ఉంటుంది అంటే అది పౌర్ణమి రోజే ఎందుకు కట్టాలనేది కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే పౌర్ణమి రోజు దేవాది దేవతలు భూమండలం మీద సంచరించడం చేత, ఈ మాసం శ్రావణం అవ్వడం చేత పరిపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలు వంద శాతం పొందుతాయి.
ఓకే
పురన్మాసి అంటే పూర్తిగా ఉన్న మాసం కాబట్టి మనందరికీ ఆయుర ఆరోగ్యాలు రావాలని చెప్పేసి నిజంగా ఆ అన్నలకి, ఆ తమ్ముళ్ళకి, ఆ అక్క చెల్లెలందరికీ నిజమైన రాఖీ పండుగ కావాలి.
ఓకే
చరిత్రలో ఏ పండుగ చూసినా ఎక్కడి నుంచో దేవతల లింక్ అయి ఉన్న ఈ పండుగలలో మానవులందరూ సుభిక్షత సాధించాలని చెప్తూ రాఖీ పండుగ శుభాకాంక్షలు అందరికీ. మీకు కూడా సమయం తీసుకొని ఇంత వర్షం ఉండి కూడా నా కోసం ఎదురు చూసినందుకు నిజంగా మీరు బాగుండాలి, నిజమైన రాఖీ పండుగలు చేసుకోవాలి, సనాతన ధర్మ కార్యక్రమంలో మీరు కూడా సారథులై తిరగాలని చెప్తూ ప్రేక్షకులందరికీ ఈ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం స్వామి.
అదే.
నమః శివాయ నమః.